పసుపు బియ్యం పట్టుకోండి కోర్టుల భయంతో ప్రమాణం చేయిస్తున్న మైనంపల్లి. ఇగో మైనంపల్లి మైదాపిండి అని చక్రధర్ గౌడ్ అంటుంటారు చూడు, ఆ మైనంపల్లి ఏం చేస్తుండట అంటే పసుపు బియ్యం ముట్టుకోమంటుండట. పసుపు బియ్యం అసలు ఫస్ట్ నీతో ముట్టియాలి. అందరు కోవట్లు అందరు వాళ్ళు వీళ్ళు అంటా ఉన్నావు కదా, అసలు పెద్ద కోవట్లు నువ్వేనట. నిజంగా చెప్పాలంటే ఒకనాడు ఇటుండి అటు సపోర్ట్ చేసినవి, అటుండి ఇటు సపోర్ట్ చేసినవి, నువ్వు ఎటుంటే ఎటుంటావు కూడా క్లారిటీ లేదు. అసలు పసుపు బియ్యం ముట్టుకోవాల్సింది నువ్వే అని ఆ సర్పంచులు ఆ క్యాండిడేట్లు అంతా కూడా అనుకుంటున్నారట. నువ్వు పేరుకే ఇటున్నావు కానీ నీ ఆలోచన అంతా ఇంకో దిక్కుంది. రెండు టికెట్లు వచ్చినాయి కాబట్టి జర్ర ఓపిక పెట్టినావు కానీ నీ ఆలోచన అంతా ఇంకో దిక్కే ఉంటుంది ఎప్పుడు. ఇటుండి అవతలానికి సద్దులు మోసే ప్రవర్తన ఉంటుంది అని చెప్పి వాళ్ళే అంటారు. నువ్వు ఎవరినైతే పసుపు బియ్యం ముట్టిస్తున్నావో వాళ్ళే అంటారు. ఇగో కొత్త సర్పంచులు నాయకులకు షాక్. ఇంటికి వచ్చిన వారికి పసుపు కలిపిన బియ్యం చేతుల్లో పెడుతున్న కాంగ్రెస్ నేత హరీష్ రావు కోవట్లం కాదంటూ ప్రమాణం చేయాల్సిందిగా ఒత్తిడి. ఆయనకిది అలవాటేనన్న అనుచరులు. ఎందుకాయకి ఇంత భయము? పో పోని హరీష్ రావు కోవట్టులైతే నువ్వేమంటున్నావు చెప్పు, నీ మనసులో ఏమన్నా వేరే ఉన్నదా? ఒకవేళ హరీష్ రావు కోవట్టు అయి నీ దగ్గర తిరిగి ఏమన్నా గ్యారంటీ ఇస్తావా? కాదు అని చెప్తాడు. పసుపు బియ్యం ముట్టిపోతాడు. ప్రమాణాలు చేసి పారిపోతున్న దొంగలు లేరా? నీ ముఖ్యమంత్రి ఎంత ప్రమాణం చేసిండు, ఎన్ని దేవుళ్ళ మీద ప్రమాణం చేసిండు మనం చూడలేదా? మర్చిపోయినామా? ఇక్కడ సమ్మక్క సారలమ్మ నుంచి మొదలు పెడితే గద్వాల జోగులాంబ టెంపుల్ దాకా ప్రతి అమ్మవారి మీద ప్రతి దేవుడి మీద ఒట్లేసి తిరిగిండు ఆయన. చేసిండా? అయ్యిందా? కాలేదా? ఏడదాకా వచ్చింది? ఒట్లేసి దొంగలు నేను సచ్చేదాకా ఇళ్ళలో ఉంటా, నేను ప్రమాణం చేసి చెప్తున్నా, దైవ సాక్షిగా చెప్తున్నా అని చెప్పి మారిపోయినటువంటి దొంగలే ఉండంగా ఒకనాడు కేటీఆర్ కాళ్ళ మీద పడి మొక్కినోని నువ్వు ఇలా మళ్ళా కేటీఆర్ హరీష్ రావుని ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు. ఆనాడు భక్తి ఉంటుంది, ఇలా నీకు రక్తి అవుతుంది లేదా విరక్తి అవుతుంది. ఏందో గమ్మత్తుంటుంది రాజకీయంలో, ఒకసారి అట్లుంటుంది ఒకసారి ఇట్లుంటుంది. ఇక్కడ కూడా అసలు అనుమానమే నీ మీద ఉన్నది. నువ్వు మంచోని చూపించుకోవడానికి అందరినీ డౌట్ పడతా ఉన్నావు. ఒకవేళ ఆడు బియ్యం ముట్టిపోతాడు, గ్యారంటీ ఏముంది? ఒకవేళ ముట్టిండో ముట్టలేదో కానీ అక్కడ పనిచేస్తుండో అనుకో.